Manasa న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని కరణ్కోట్ గ్రామంలో LNR వారి ఆధ్వర్యంలో శంకర హాస్పిటల్ వారి సహకారంతో కరణ్కోట్ గ్రామ పంచాయతీ కార్యాలయం నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి తాండూరు మండలం కరణ్కోట్ గ్రామంతో పాటు పలు గ్రామాల నుండి 500 వరకు ప్రజలు వచ్చి కంటి వైద్య శిబిరంలో పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరానికి వచ్చిన ప్రజలు తమ కంటి డాక్టర్తో సంప్రదించి వారికి వైద్యం నిర్వహించి అవసరమైతే కంటి ఆపరేషన్ కోసం హైదరాబాద్లోని శంకర హాస్పిటల్లో LNR వారి సహకారంతో ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహిస్తామని ఉచిత కంటి వైద్య శిబిరం క్యాంపు కోఆర్డినేటర్ డాక్టర్ శివరంగ తెలిపారు. ఉచిత కంటి వైద్య శిబిరానికి ప్రజలు హాజరయ్యారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ LNR లొంక నర్సిములు సహకారంతో తాండూరు నియోజకవర్గంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరమని తెలిపారు.
శంకర I foundation Hyderabad నుంచి వస్తున్నాము. మేము శంకర కంటి ఆసుపత్రి హైదరాబాద్ ద్వారా I foundation నిర్వహించి గ్రామాలలో ఎక్కడైతే పేద ప్రజలు ఉంటారో వారికి శుక్లమ్మ పరీక్షలు చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంటు ఒక్క రూపాయి కూడా లేకుండా పూర్తి ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ అద్భుత కార్యక్రమంలో మనతో పాటు పాల్గొంటున్న వారు LNR Yuvasena వారి ఆధ్వర్యంలోనే ఈ తాండూరు మండలంలో ఇప్పటిదాకా తాండూరు, పెద్దమూల మరియు ఈ విలేజ్లో కలిసి మనం దాదాపుగా 215 ఆపరేషన్లు చేయడం జరిగింది. ఇక మీదట కూడా మనము ఇలాగనే LNR Yuvasena మరియు శంకర I foundation ద్వారా అనేక గ్రామాలలో మనము ఎవరికైతే పేదవారు ఆపరేషన్కి వాడి కళ్ళు ఆపరేషన్కి వచ్చి పైసలు లేకోకుండా ఆపరేషన్ చేయించుకోలేకపోతున్నారో వాళ్ళని మనం స్వయంగా మన శంకర కంటి ఆసుపత్రి బస్సు ద్వారా తీసుకెళ్ళి వాళ్ళకి ఆపరేషన్ చేయించి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మళ్ళీ తీసుకొని వచ్చి అదే విలేజ్లో వాళ్ళని వదిలేయడం జరుగుతుంది.
నమస్కారం అందరికీ నమస్కారం. నేను లొంక నర్సింహులు, LNR Yuvasena president. మేము గత 1 ఇయర్ నుంచి కూడా ఈ ఉచిత వైద్య శిబిరాలు మరియు కంటి ఆపరేషన్లు సంబంధించి శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగానే పెద్దమ్ముల్లో 15 మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించి ప్రతి గ్రామంలో ఆపరేషన్లు ఉన్న వారికి ఆపరేషన్లు, మరియు చిన్న చిన్న వ్యాధులతో బాధపడుతున్న వారు BP, sugar, thyroid వంటి వ్యాధులతో బాధపడుతుండి ఆర్థిక పరిస్థితులు బాగలేక వాళ్ళని ఎట్లాగైనా మనం ఆదుకోవాలి, బీదోళ్ళను గుర్తించాలి అని చెప్పి మనం కూడా చేయుతని వాళ్ళకి సహాయం చేయాలన్న ఉద్దేశంతో మా LNR Yuvasena ఆలోచించి 15 మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము అక్కడ గ్రహించింది ఏంటంటే కంటి వ్యాధితో చాలామంది బాధపడుతున్నారు, ఇంకా వాళ్ళు పెట్టుకోలేకపోతున్నారు. వీళ్ళకు మనం ఏమైనా సాయం చేయాలన్న ఉద్దేశంతో మేము శంకరా కంటి ఆసుపత్రి వారిని సంప్రదించి కంటి ఆపరేషన్లు కూడా గత 6వ తేదీన పెద్దమ్ముల్లో చేయడం జరిగింది. 1200 మందికి కూడా అక్కడ చెక్ చేయడం జరిగింది. 125 మందికి అక్కడ ఆపరేషన్లు అవసరం అనుకుంటే మా యువసేన సభ్యులమే అందరం కలిపి ఆపరేషన్లు చేపించి కొంతమందికి అద్దాలు కావాలంటే కూడా వాళ్ళని ప్రిపేర్ చేయడము జరిగింది. దాంట్లో భాగంగానే అన్న ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు బ్లాక్లో కూడా అన్నింటిలో కూడా కాంగ్రెస్ బ్లాక్ దీంట్లో కరణ్కోట్ తాండూరు మండలం కూడా రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు కరణ్కోట్ ఈ తాండూరు పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ కూడా సేవ చేయాలన్న ఉద్దేశంతో అన్న రాజ్ కుమార్ అన్న, పటేల్ గారు మరియు అనిల్ అందరు కూడా గ్రామస్తులందరి సహకారంతో మేము ఇక్కడ ఈ క్యాంపుని నిర్వహించడం జరిపింది. ఇప్పటికి దాదాపు ఒక 100 మంది దాకా కూడా చెక్ చేయడం జరిగింది. ఎంతమంది ఆపరేషన్లు ఉన్నా కూడా ఏ ఒక్క రూపాయి లేకుండా యువసేన సభ్యులమే ఎంబడి ఉండి వాళ్ళకి ఆపరేషన్లు చేసుకొచ్చి వాళ్ళకి ఎలాంటి భోజన వసతితో సహా మేమే చూసుకొని మళ్ళీ ఇక్కడనే ఈరోజు ఆపరేషన్లు చేపించి రేపు ఆపరేషన్ చేపించి ఎల్లుండి ఉదయం మళ్ళీ ఇక్కడ దింపేసి వాళ్ళ ఇంటి దగ్గర వచ్చినంత వరకు కూడా మేమే చూసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకేమైనా కూడా ఆర్థికంగా వ్యాధితో బాధపడుతుండి వాళ్ళు ఆర్థికంగా గట్టిగా లేని వాళ్ళకు కూడా మా LNR సేన ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము వాళ్ళకు ఉచితంగా చేయడానికి ఎల్లప్పుడూ మేము సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఇంత మంచి చక్కని అవకాశాన్ని ఇచ్చిన మా కరణ్కోట్ గ్రామ పెద్దలందరికీ కూడా మా LNR Yuvasena తరపున మరియు శంకర కంటి ఆసుపత్రి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ యాలాల్ బషీరాబాద్ అది కూడా ప్లాన్ చేసినాము. నెక్స్ట్ అన్నగారు చెప్పారు ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ అయితే బాగుంటుందని, వాళ్ళు కూడా వచ్చేది ఉండే ఈరోజు, కానీ సడన్గా చెప్పడం వల్ల మెడికల్ క్యాంపు అయింది. నెక్స్ట్ ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ప్లాన్ చేస్తున్నాం.
ఈరోజు మా కరణ్కోట్ గ్రామంలో LNR Yuvasena ఆధ్వర్యంలో కంటి వైద్య పరీక్షలు చేసి వాళ్లకు క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయడానికి సహకరిస్తున్నటువంటి నరసింహన్న గారికి మరియు వాళ్ళ టీంకి అందరికీ మా గ్రామం తరపున మనస్ఫూర్తిగా నమస్కారాలు. ముఖ్యంగా మా గ్రామంలో మారుమూల ప్రాంతం అయినందున ఇక్కడ చాలా మటుకు మా పేషెంట్లు ఆర్థికంగా చేసుకోలేకపోయినందున మా గ్రామానికి వచ్చి అన్ని విధాల స్క్రీనింగ్ నుంచి పట్టుకొని ఆపరేషన్ వరకు దగ్గరుండి తీసుకొని వస్తున్నందుకు వీళ్లకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు నేను లయన్స్ క్లబ్ మెంబర్ ఉండి గతంలో ఇక్కడ నుంచి పేషెంట్లను తీసుకెళ్ళి మేము చేయించేవాళ్ళము. బట్ నరసింహన్న ఈయనే క్యాంప్ పెడదామన్నా అని అన్నాడు. ఈ షార్ట్ పీరియడ్లో మేము ఈ చుట్టూ గ్రామాలకు మ్యాక్సిమం కవర్ చేయలేకపోయినాము. వచ్చే కొన్ని రోజుల్లో ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేసింది ఏమంటే, I camp ఎలా విధంగా చేస్తున్నామో ఇది మొత్తం పొల్యూటెడ్ ఏరియా. ఈ పొల్యూటెడ్ ఏరియాలో వాళ్ళకు లంగ్స్ ప్రాబ్లమ్స్ మరియు ఇతరత్ర గుండె ప్రాబ్లాలు చాలా వరకు వస్తున్నాయి. దాని కొరకు క్యాంప్ పెడదామన్నా హెల్త్ క్యాంప్ పెడదాం, ఐ క్యాంప్తో పాటు హెల్త్ క్యాంప్ పెడదామని చెప్తే సరే అన్న కంపల్సరీ చేద్దామని నరసింహన్న గారు అన్నారు. నరసింహన్న మరియు వాళ్ళ టీం అందరికీ త్వరలో ఆ క్యాంప్ కూడా అరేంజ్ చేసి మా అందరి యొక్క గ్రామస్తుల యొక్క మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ, ఈ దానికి సహకరించినటువంటి యువజన కాంగ్రెస్ మరియు నా తోటి నాయకుడు శరణ్ బసప్ప మరియు మా తోటి నా గ్రామస్తులు షాబ్దిన్ భాయ్ కానీ మిగతా యువకులు అందరూ ఒక్కొక్కరు పేరు పేరును కాకుండా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరలో జనరల్ మెడికల్ క్యాంప్ కూడా నరసింహన్నకు కండక్ట్ చేయాలని మనవి చేస్తున్నాను.
యువజన సంఘం నుండి ఏదైతే వాళ్ళు మున్ముందు కూడా ఎంతోమంది బీదలకు ఉపయోగపడే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని, వారికి ఆ భగవంతుడు అన్ని విధాల శాయశక్తులు అన్ని ఆశీర్వాదాలు కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, మరియు ఇక్కడ ఈ క్యాంప్ నిర్వహించినందుకు LNR సంస్థ మరియు శంకర కంటి వైద్య శిబిర వైద్య సిబ్బంది మొత్తానికి అందరికీ కరణ్కోట్ గ్రామం తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
LNR స్వచ్ఛంద సంస్థ ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. ఒక వారం రోజుల కిందట నేను నరసింహన్న గారికి ఫోన్ చేయడం జరిగింది. మాది డస్ట్ ఏరియా కాబట్టి కళ్ళ ప్రాబ్లమే కానీ లంగ్స్ ప్రాబ్లం చాలా ఉంటుంది. ఈ విషయమై నరసింహన్నతో మాట్లాడడం జరిగింది. ఇదివరకే మా రాజ్ కుమార్ అన్న గారు మేము కలిసి ఒక 150 మందికి కంటికి సంబంధించిన వైద్యాలు చేయించాము ఉచితంగా. అది కాకుండా డే బై డే కంటి సమస్యలు పెరుగుతూ ఉన్నాయి కరణ్కోట్లో ఈ డస్ట్ వల్ల. దానికి సానుకూలంగా స్పందించి నరసింహన్న స్వచ్ఛందంగా వచ్చి మనం ఇదే కాదు ఈ I camp పెట్టుకుందాము, దాని తర్వాత కూడా మెడికల్ క్యాంప్ కూడా మీకు ఏది కావాలంటే అది పెడదాము, స్వచ్ఛందంగా నా వంతు నేను సాయం 100% చేస్తా అని చెప్పేసి ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉంది. LNR అనే ఒక స్వచ్ఛంద సంస్థ కేవలం ఒక గ్రామానికి ఒక మండలానికి కాదు, దీన్ని నియోజకవర్గం మొత్తం విస్తరింపజేస్తున్నాము. మొన్ననేమో పెదమూల అయిపోయింది, ఈరోజేమో తాండూరు మండల్, రేపు బషీరాబాద్, ఎల్లుండి మళ్ళీ యాళ్ళ మండల్. ఖచ్చితంగా ఈ టౌన్లో కూడా పెట్టడం జరుగుతుంది. మొత్తం నియోజకవర్గం మొత్తం LNRగా స్వచ్ఛంద సంస్థ పాటు ప్రతి ఒక్కరికి దీని సేవలు అందే విధంగా చూస్తాం.